VS99 Medchal Malkajgiri దమ్మాయిగూడ మున్సిపాలిటీలో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులు కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. 3 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని మేము మా కుటుంబం ఎలా బతకాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 200 మంది కార్మికులు సిఐటియు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కార్యాలయం ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. జీతం ఇవ్వమని గట్టిగా నిలదీసినందుకు వారి పేరు తీసుకుని ఉద్యోగాలకెళ్లి తీసేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్న వైనం మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. మున్సిపాలిటీ 9 నెలలు గడుస్తున్నా మున్సిపల్లో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు ఈఎస్ఐ, పీఎఫ్ ఇలాంటివి లేకపోవడంతో ఈ 4 నెలల విధిలో ఇద్దరికి వాహన ప్రమాదాలు, ఒక వ్యక్తి చనిపోతే ఒక 10,000 రూపాయల ఆర్థిక సాయం కూడా చేసిన పాపాన పోలేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పెండింగ్ జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, కార్మికులందరికీ మున్సిపల్ జీతాలు, పెండింగ్ జీతాలు వెంటనే, మున్సిపల్ జీతాలు వెంటనే. దొంబాయిగూడ మున్సిపల్ కార్మికుల ఐక్యత, దొమ్మాయిగూడ మున్సిపల్ కార్మికుల ఐక్యత. జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ జీతాలు ఇచ్చేంత వరకు, పెండింగ్ జీతాలు ఇచ్చేంత వరకు. 3 నెలల పెండింగ్ జీతాలు వెంటనే. కార్మికుల పట్ల మున్సిపల్ అధికారుల వైఖరి, కార్మికుల పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. 3 నెలల పెండింగ్ జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల పట్ల మున్సిపల్ అధికారుల మండి వైఖరి. 3 నెలల పెండింగ్ జీతాలు వెంటనే, 3 నెలల పెండింగ్ జీతాలు వెంటనే. పోరాడుతాం జీతాలు ఇచ్చేంత వరకు, పోరాడుతాం ఈ జీతాలు ఇచ్చేంత వరకు. ప్రజాపాలన పేరుతో కార్మికుల జీతాలు ఆపడమా? పెండింగ్ జీతాలు ఆపడమా? కార్మికులకు బకాయి జీతాలు వెంటనే, కార్మికులకు బకాయి జీతాలు వెంటనే. కార్మికుల పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
మాకు ఎందుకు ఇస్తలేరు మేడం?
మేము కూడా ఇస్తున్నాం కదా.
ఎవరు ఇస్తారు మేడం? మేడం, ఏడ చూపించండి మేడం మాకు.
ఇచ్చినాక ఈ బట్టలు వేసుకోవాలని మా కదా అమ్మ,
మున్సిపల్ జీతాలకు మొన్న అప్రూవల్ తెచ్చాం కదా.
ఈ బట్టలు వేసుకోవాలని మా కదా.
మేడం, మనకేమో మొన్న అప్రూవల్ వచ్చిందని అంటారు, మళ్ళీ వాళ్ళకి ఎట్లా ఇస్తారు మేడం?
మొన్న మొన్న
పక్క మొన్న మున్సిపాలిటీ
మేము అప్రూవల్ తీసుకున్నాం. మేము మా special commissioner, special officer ACB madam ఆమె దగ్గర అప్రూవల్ తీసుకొచ్చాము. మేము అన్ని మీకు బరాబరంగా వచ్చే నెల నుంచి అన్ని యాస్టీజ్గా వస్తాయి.
మేడం వచ్చే నెల అంటారు మేడం. ఇన్ని నెలల నుంచి మాతో అదే పని చేపిస్తారు కదా మేడం, మున్సిపల్ పని చేపిస్తారు కదా మేడం.
అన్ని ఇస్తామని చెప్పినాక కూడా మళ్ళీ నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొద్దు కదా.
ఆర్గ్యుమెంట్ చేయండి అంటే ఎట్లా బతకాలి మరి మేము?
లేదు మేడం, ఆర్గ్యుమెంట్ కాదు, కడుపులు వస్తుంది మేడం.
ఎట్లా బతకాలి?
కాదు, అన్ని ఎరియర్స్
మాకేమో వస్తలేదు కదా మేడం, వాళ్ళకేమో కరెక్ట్గా ఉంది.
అరే ఇస్తామని చెప్తున్నాం కదా,
ఇస్తారు. వస్తే దానికి ఎరియర్స్ చేసి ఇస్తారు ఒకేసారి.
ఇస్తాము.
ఇవ్వాల్సిన వాటికి కూడా ఎరియర్స్
10 నెలలు అవుతుంది
మాకు ఇప్పుడు 4 మంత్స్
ఆర్గ్యుమెంట్ చేస్తూ ఇస్తా ఇస్తా. ఇంకా నాకు మీరు 2-3 రోజులు ఆగండి, మీ జీతాలన్నీ మీకు వచ్చేస్తాయి.
మీరే అన్నారు కదా మేడం.
చేస్తాను అది.
4 నెలలు
మీరు వినరా? చెప్పింది వినరా?
9 నెలల నుంచి మాకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, 5 నెలల జీతాలు లేవు. అదే పక్కనున్న మున్సిపల్ నాగారం మున్సిపల్ కలిసిన భోగారంకి, కరీంగూడకి, బూర్మగుంటకి కొత్త జీతాలు ఇస్తారు. ఈఎస్ఐ పిఎఫ్ కట్ అవుతుంది, అన్నీ కట్ అవుతున్నాయి. మాకైతే గత 5 నెలల నుంచి 9 నెలల నుంచి పాత జీతాలే ఇస్తారు. పాత జీతాలు ఇస్తారు. అడిగితే ఇస్తాం ఇస్తామని చెప్తారు. ఇంతవరకు అసలు ఆ జీతాలు వస్తలేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. మళ్ళీ మా గ్రామం మున్సిపల్ అయినాక ఇద్దరు ముగ్గురికి యాక్సిడెంట్ అయ్యి ఒక అతను చనిపోయిన చనిపోయినా కానీ ఎటువంటి రెస్పాన్స్ చెప్తలే, ఒక రూపాయి గినిస్తలేదు.
చచ్చిపోయారు కూడా. ఒక రూపాయి ఇవ్వలే.
మళ్ళీ మాకు ఈఎస్ఐ, పిఎఫ్, ఐడెంటి కార్డులు అన్నీ కావాలని కోరుతున్నాం.
3 నెలల నుంచి జీతాలు ఇస్తలేరు. 4 నెలల నుంచి ఇదే జరుపుడు జరుపుతున్నారు. నెల నెల కూర్చుండే అవుతుంది వాళ్ళ దగ్గరికి. నేను ఇచ్చే జీతం గిట్ల 1000 రూపాయలు కట్ చేసిర్రు సార్. ఎందుకు కట్ చేసిర్రు? మేము మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేరు? మేడాలు కౌన్సిలర్ ఏమంటే పోయిర్రు, మమ్మల్ని పట్టించుకున్న మానవుడే లేడు.
కౌన్సిలర్ పోయిర్రు మాకు.
ఎన్నిసార్లు కూర్చున్నారు, రేపు మాపు అంటుంది మేడం.
ఇట్లనే అంటుంది, జరుగుతూనే ఉంది.
మీరు ఎంతమంది ఉన్నారమ్మా మీరు?
150 మంది ఉంటాం సార్.
ఎంత జీతం మీకు?
14,000.
14,600 డుమ్మా కొట్టకుండా మళ్ళీ ఒకరోజు డుమ్మ కొడితే అవి కలపరు, అవి కలపొద్దు.
డుమ్మా కొట్టకుండా చేస్తే ఒక డుమ్మా కొడితే కానీ ఏమైనా పని ఉన్నా పోయినా కానీ ఆబ్సెంట్ వేస్తారు. సూపర్వైజర్ కాంచెల్లి ఏమైనా ఎక్కువైనా కానీ ఆబ్సెంట్లే పడతాయి.
లేదు, మళ్ళీ పండుగ రోజు చేయాలి, సండే రోజు చేయాలి.
పండుగలప్పుడు గిట్ల లీవ్ ఉండదు మాకు. లీవ్ అన్న ముచ్చట్లేదు. మా కాలు తాకిన దెబ్బ తాకిన ఇంటికాడ ఉన్న 4 రోజులు వేసేటోళ్ళు కాదు.
చచ్చిపోయిన 10,000 ఇస్తే సపరేట్ ఉంటారు, మళ్ళీ ఏం మర్చిపోరు.
మాకేమైనా లీవ్లు అన్నది గిట్ల లేదు. ఏ పరంగా లీవ్ లేవు. ఇచ్చే జీతాలు ఆఫీస్ పరంగానే కట్ చేసిర్రు. మాకు ఎందుకు కట్ చేసిర్రు?
పిల్లల ఫీజు కట్టేది ఉంది, ఇల్లు కిరాయి కట్టేది ఉంది, వాళ్ళు గిన్నెలు తీసి బయట ఎత్తేస్తారు.
ఏమిటి కర చేసిర్రు? మా చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలకైనా మేము ఏం పెట్టుకొని చదువుకోవాలి?
ఏం చేస్తారు?
ఇల్లు రెంటుకుంటాము. కాళ్ళు ఇల్లు వాళ్ళకి తారాలు వేస్తుంటారు. మేము ఏం పెట్టుకొని అది చేయాలి?
పిల్లల ఫీజులు
పిల్లల ఫీజులు ఏం కట్టాలి? ఎట్లా బతకాలి మేము?
4 నెలల నుంచి ఊకుంటే.